జై సాయి మాస్టర్. మాస్టర్ ఇ.కె. గారి జీవిత చరిత్ర అనుబంధము ఆశీస్సు. ఎక్కిరాల కృష్ణుడింతలేడంతయో మదిం గరంగ చెప్పే మధుర కవిత మావు పుట్టునంత దావి గుబాళించు నన్న పలుకు తథ్యమయ్యే నిచట. ఎంత కవియేని వ్యాధిలో నెట్టి శైలి చిత్తమందు భాసించి వాగ్వృత్తిగనునో అది ఏ తుది కౌనుగా వ్యమహాపదంబు. కృష్ణ శిశు శైలి సత్కావ్యవృత్తికి బాట ఇటులే యయాతి గావ్య ఇటులే యాయతి గావ్య అచ్చట అభిమానవ మోహనముగా సత్కృతి యౌతన్ కట నిష్యందీక్షర స్ఫుట వాక్యుండు కృష్ణ శిశువు బుద్ధుల కనియై. మే 7, 1946, బెజవాడ విశ్వనాథ సత్యనారాయణ. కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్య గారి అర్పణ కావ్యం నుండి. జనవరి 82 ఫ్రైడే, పుష్యమాసం శుక్రవారం. Life is a book. Years are its volumes. Your span is the story written in it. Months are its chapters. Weeks are the verses. Days are the lines of the verses. Daily incidents are the meters. Volume after volume is composed as a long poem which contains your biography. Read each volume after you compose. Then you can compose the next volume better. Each subsequent volume may contain less complications, more implications, and much wisdom, which gives happiness to you and others. Radha Madhavam. Master E.K. రాధామాధవంలో తానుండడానికి సంకల్పించడం, తదనుగుణంగానే అచ్చటనే ఆయన విస్తృతంగా తన కార్యక్రమాలను నిర్వర్తించడం, దేహ పరిత్యాగానికి ముందు తనను చినముషిడి వాడ నుండి రాధామాధవానికి తీసుకుని వెళ్ళమని ఆదేశించడం, అచ్చటనే ఆయన దేహ పరిత్యాగం చేయడం అనేవి ఒక దివ్యమైన ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. ఆ మహాత్ముని స్పర్శతో, సాన్నిధ్యంతో రాధామాధవం పునీతమైనది. ఒక పవిత్ర వాతావరణం అచ్చట కల్పించబడింది. 1977వ సంవత్సరం నుండి నేటి వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం అచ్చట ప్రార్థన జరగడం అనేది నిరంతరత్వానికి ఒక దివ్య సంకేతం. మాస్టర్ గారి దేహ పరిత్యాగానంతరం యథాతథంగా కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు అచ్చట కొనసాగుతున్నాయి. శాంతియుతమైన సాన్నిధ్యపరమైన వాతావరణాన్ని సాధకులకు కల్పించే నిమిత్తం ఈ ప్రదేశాన్ని జగద్గురు మందిరముగా తీర్చిదిద్దబడినది. ప్రతి ఆదివారం ఇచ్చట షోడశోపచార పూజ, ప్రతి పూర్ణిమ నాడు ఉదయం నిత్యాగ్నిహోత్రం, పూర్ణిమ ధ్యానాన్ని, పర్వదినాల్లో క్రతువులను నిర్వహిస్తుంటారు. విష్ణు సహస్రనామం, రామాయణం, భాగవతం, భగవత్ గీతలపై శ్రీ పార్వతీ కుమార్ ప్రవచనాలు ఇస్తుంటారు. వివిధ ప్రదేశాల నుండి ట్రస్ట్ వివిధ కేంద్రాల నుండి కార్యకర్తలు ఇక్కడకు వచ్చి మాస్టర్ ఈకే గారున్న పవిత్రమైన చోటును దర్శించి స్ఫూర్తిని, అనుభూతిని పొందుతుంటారు. విదేశీయులు రాధామాధవంలోనే ధ్యానాదులను నిర్వహించుకోవడానికి తపన చెందుతూ ఉంటారు. విశ్వప్రేమ స్వరూపులైన మాస్టర్ ఈకే గారి నిలువెత్తు పటాన్ని రాధామాధవంలో ఆయన నివసించిన గదిలో ఉత్తరాభిముఖంగా ఏర్పాటు చేయడం జరిగింది. దక్షిణామూర్తి అయిన ఈ జగద్గురువును దివ్య దృష్టి సాధకులను ఎంతో ఆకర్షిస్తూ ఉంటుంది. మాస్టర్ ఈకే సుందరవనం. అది విశాఖ సాగర తీరం. అది దూర తీరాలను మైమర్పించే కమనీయ దృశ్యం. అది తనువులను పులకరింపజేసే తన్మయ కేంద్రం. అది అంతరాత్మలను పులకరింపజేసే తపోవనం. అదే సూర్యభగవానుడు సాగరుల సాక్షిగా నెలకొన్న మాస్టర్ ఈకే సుందరవనం. లోకహితము జీవించిన నవయుగ జ్ఞాన చక్రవర్తి మహాత్యాగానికి అది ఒక సజీవ చిహ్నం. జగద్గురు ప్రణాళికలో భాగంగా గుంటూరు నుండి విశాఖపట్నానికి తరలివచ్చిన మాస్టర్ ఈకే 2 శతాబ్దాలకు పైగా ఆధ్యాత్మిక శిక్షణ, హోమియో వైద్యం, వేద సంప్రదాయం, క్రతు విద్య, సనాతన ధర్మం, యోగ శాస్త్రం, విద్య, జ్యోతిష, సాహిత్యాది రంగాల ద్వారా అహోరాత్రాలు నిరాడంబరంగా, నిశ్శబ్దంగా, నిస్వార్థంగా, నిశ్చలంగా సామాజిక సేవలను అందించి నేడు వేలాది మందికి ఆరాధ్యనీయులయ్యారు. ఆయన అవిశ్రాంత సేవ, త్యాగ నిరతి గుర్తుండాలనే సత్సంకల్పం శ్రీ పార్వతీ కుమార్ గారికి కలిగినది. మాస్టర్ ఈకే పాలరాతి విగ్రహాన్ని విశాఖలో ప్రతిష్ఠించడానికి గాను స్థలాన్ని కేటాయించవలసినదిగా విశాఖ నగరపాలక సంస్థను జగద్గురు పీఠం అభ్యర్థించినది. జూన్ 1, 1995వ సంవత్సరం తేదీన జరిగిన నగరపాలక సంస్థ సమావేశంలో విశాఖ బీచ్ రోడ్లో మాస్టర్ ఈకే పాలరాతి విగ్రహాన్ని నెలకొల్పడానికి అనువైన స్థలాన్ని కేటాయించడానికి తీర్మానం జరిగినది. ఈ స్థలమున సంపాదించుటకు ప్రభుత్వాధికారులైన నా మిత్రులు శ్రీ కెవి సత్యనారాయణ, శ్రీ అజయ్ కల్లాంగారులు చేసిన కృషి మరువలేనిది. జగద్గురు పీఠానికి ఉచితంగా కేటాయించిన స్థలంలో ఆగస్టు 11, 1995వ తేదీన భూమి పూజను సంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగిన ఈ కార్యక్రమంలో నగర mayor Shri S Hari, MLA Shri Abdul Rehman, అలాగే నగరాభివృద్ధి సంస్థ పోర్ట్ అధికారులు, ట్రస్ట్ కుటుంబాలతో పాటు వివిధ ఆధ్యాత్మిక సాంస్కృతిక సంస్థల నిర్వాహకులు పాల్గొన్నారు. చార్టర్డ్ ఇంజనీర్ శ్రీ SVN మూర్తి తక్కువ వ్యవధిలో నిర్ణీత సమయానికి అతి సుందరంగా ఈ సుందరవన నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. జనవరి 1, 1996 ముక్కోట ఏకాదశి నాడు ఉదయం 5:30 గంటలకు శ్రీ పార్వతీ కుమార్ దంపతులు మాస్టర్ ఈకే గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మాస్టర్ గారంటే అత్యంత అభిమానమున్న శ్రీ ఎస్కే రావత్, న్యూఢిల్లీ ఈ విగ్రహాన్ని తయారు చేయించడానికి సహకారం అందించారు. ఈ ప్రతిష్టాపన మహోత్సవానికి సోదర బృందం తిలకించి పులకించినది. జగద్గురు పీఠం చరిత్రలో ఆయన అనుయాయులు జీవితాలలో ఇది చిరస్మరణీయం. ఇది అద్వితీయమైన ఒక అద్భుత సన్నివేశం. 1996 నుండి ప్రతిరోజు మాస్టర్ ఈకే విగ్రహానికి పూలదండలు వెయ్యాలని ఆయన అనుయాయులు సంకల్పించి ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. Trust director of rituals Shri K Shivashankar ఆదివారం, director of public relations Shri A Srinivas సోమవారం, కుటీర్ ఇండస్ట్రీస్ ముఖ్య నిర్వాహకులు శ్రీ ఎక్కిరాల అనంతకృష్ణ మంగళవారం, అర్జున్ సెక్యూరిటీస్ నిర్వాహకులు శ్రీ UCHB Varma బుధవారం, ఎక్వేరియన్ ప్రింటింగ్ స్కూల్ అధినేత శ్రీ పి కృష్ణమోహన్ గురువారం, ట్రస్ట్ కార్యదర్శి శ్రీ BRK రాజు శుక్రవారం, ట్రస్ట్ కార్య నిర్వాహక సభ్యులు శ్రీ RS Krishnamurthy శనివారం, శ్రీ BVL Sujan ప్రతి పూర్ణిమ నాడు మాస్టర్ గారికి పూలదండలను సమర్పించి ప్రార్థన నిర్వహిస్తుంటారు. ఫాల్గుణ పౌర్ణమి నాడు మాస్టర్ ఈకే దేహపరిత్యాగం చేసిన కారణంగా ఈ పూర్ణిమను మాస్టర్ ఈకే పూర్ణిమగా జగద్గురు పీఠం పరిగణిస్తున్నది. కనుక ఈ పూర్ణిమ నాడు రాత్రి 9 గంటలకు ఇచ్చిన ధ్యానమును నిర్వహిస్తుంటారు. ప్రతి ఏకాదశి నాడు శ్రీ విష్ణు సహస్రనామ సహిత షోడశోపచార పూజను నిర్వహించాలనే సత్సంకల్పంతో 1977లో ఈ పూజను ప్రారంభించడం జరిగినది. అది ఒక సంప్రదాయంగా స్థిరపడినది. మాస్టర్ ఈకే పేరిట నిర్మింపబడిన ఈ సుందరవనం కేవలం ఆయన అనుయాయులకు మాత్రమే కాకుండా విశాఖ సాగర తీర సందర్శకులకు ఎంతగానో ఆకర్షిస్తున్నది. ప్రశాంతతకు, మానసిక ఆహ్లాదానికి ఇది ఒక ప్రధాన కేంద్రంగా బాసిల్లుతున్నది. మాస్టర్ ఈకే నీరాజనం. నేడు వేలాది మంది చే శ్రద్ధాభక్తులతో గానం చేయబడుతున్న మాస్టర్ ఈకే నీరాజనం ఎలా ఆవిర్భవించిందో తెలియజేచున్నాను. ఆగస్టు 11, 1983 తేదీ రాత్రి ఈ నీరాజనానికి సంబంధించి 4 శ్లోకాలు నా హృదయ కేంద్రమున మెదలినవి. వాటిని మాస్టర్ గారికి చదివి వినిపించుతున్నది. ఎట్లున్నవి అని నేను వారిని ప్రశ్నించితిని. సత్యపరమైన విషయములన్నీ బాగుండునని ఆయన నవ్వుతూ చెప్పి, ఇంకను ఎన్ని రాయుదువు అని అడిగిరి. మొత్తము 10 అని నేనంటిని. ఇటుపై నీవు ఏదియూ ప్రత్యేకముగా వ్రాయుటకు ప్రయత్నించుకుము. వాటంతటవి వచ్చినప్పుడే వ్రాయుచుండుము. లేదా ఎవరైనా ఆసక్తితో నిన్ను అడిగినచో వ్రాయవచ్చును. నీ రచనలో పొరపాట్లు దొల్లవు అని ఆయన నన్ను ఆశీర్వదించిరి. 1984 మార్చి 13వ తేదీ వరకు ఈ 4 శ్లోకములు నా హృదయములో భద్రపరచబడి ఉన్నవి.
మార్చి 14వ తేదీ ఉదయం మిగిలిన 6 శ్లోకములు స్ఫురించినవి. మార్చి 21వ తేదీన ఈ శ్లోకములకు ఒక క్రమం ఏర్పడుట జరిగినది. నేడి నీరాజనము భౌగోళికముగా భక్తులచే సమర్పింపబడుచున్నది. సంస్కృత భాషలో పట్టభద్రులైన సోదరులు అనంతకృష్ణకు నేను ఈ మంగళ గీతికను చూపించి తిని. ఆయన దీనిని చదివి ఆనందించి నన్ను అభినందించిరి. మాస్టర్ గారికి ధర్మోదకములు ఇచ్చిన పిమ్మట నేను శ్రీ అనంతకృష్ణ ఈ నీరాజనమును ఆలపించితిమి. శ్రీ లక్ష్మణ యతీంద్రుల వారు, శ్రీ భాష్యం అప్పలాచార్యులు వారు దీనిని విని మెచ్చుకొని మమ్మ ఆశీర్వదించిరి. దేశ విదేశాలలో విస్తృత ప్రచారంలో ఉన్న ఈ మాస్టర్ ఈకే నీరాజనానికి రాగాన్ని సమకూర్చిన వారు శ్రీమతి వారణాసి పార్వతీ సూర్యారావు. అట్లే దైనందిన ప్రార్థనలో నేడు చోటు చేసుకున్న ఎక్కిరాల కులాంబోధి విదుమానంద రూపిణి అనే గురు శ్లోకాలను రాసిన వారు శ్రీ అనంతకృష్ణ. దేశ విదేశములలో జగద్గురుపీఠ సోదర బృందం ప్రతినిత్యం ఆలపించుచున్న జగద్గురు మైత్రేయ సూత్రమును రచించిన వారు దివ్యజ్ఞాన ఉపాసకులు సూరత్ వాస్తవ్యులైన శ్రీ ఎంబి హూరా. దీనికి రాగాన్ని సమకూర్చిన వారు శ్రీమతి జి మీనాక్షి. మాస్టర్ ఈకే నీరాజనం. గాయత్రాత్మక బుద్ధి ప్రచోదక శ్రీకృష్ణమాచార్య జయమంగళం. శ్రీ సివివి దర్శక జగద్గురు వాహిక శ్రీకృష్ణమాచార్య జయమంగళం. జ్ఞానస్వరూప ధ్యానస్వరూప శ్రీకృష్ణమాచార్య జయమంగళం. సతత మందస్మిత సర్వజన వందిత శ్రీకృష్ణమాచార్య జయమంగళం. సహృదయ గోచర ప్రేమావతార శ్రీకృష్ణమాచార్య జయమంగళం. భాగవతాత్మక భావ ప్రకాశక శ్రీకృష్ణమాచార్య జయమంగళం. యోగ బోధాత్మక త్యాగ భావాత్మక శ్రీకృష్ణమాచార్య జయమంగళం. వేదగీతాత్మక సర్వసేవాత్మక శ్రీకృష్ణమాచార్య జయమంగళం. ధర్మ సంస్థాపక లోక సంరక్షక శ్రీకృష్ణమాచార్య జయమంగళం. హే జగద్బంధో హే కరుణ సింధో శ్రీకృష్ణమాచార్య జయమంగళం. జై సాయి మాస్టర్.